ఇది ఇద్దరి అన్నదమ్ముల మధ్య జరిగేటువంటి కథ. అనగనగా రామాపురం అనే ఒక గ్రామం అయితే ఉండేది. అక్కడ రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్ద కుమారుడి పేరు వీరయ్య, రెండవ కుమారుడి పేరు సూరయ్య ఉండేవారు. రాజయ్యకి ఐదు మామిడి చెట్లు ఉండేది. వాటి నుండి వచ్చే పళ్ళను అమ్మి జీవనం సాగించేవాడు. అలాగే రాజయ్యకి నాలుగు ఆవులు ఉండేవి, పాలిచ్చే ఆవులు. ఆ పాలను అమ్మి, ఈ పళ్ళను అమ్మి జీవనాన్ని సాగించేవాడు. ఇలా కొంతకాలం గడిచాయి. తరువాత రాజయ్యకి వయసు పైబడటంతో ఇక ఈ పనులన్నీ తమ కుమారులైనటువంటి వీరయ్యకి అలాగే సూరయ్యకి ఇద్దరికి అప్పగించాలని అనుకున్నాడు. అలా అనుకుంటుండగా ఒకరోజు రాజయ్య కన్ను మూయడం జరిగింది. దాంతో వీరయ్య, సూరయ్య బాధ్యతలను చేపట్టారు. వీరయ్య పెద్దవాడు కాబట్టి సూరయ్యకి పనులన్నీ చెప్పేవాడు. వీరయ్య మాత్రం ఏ పని చేయకుండా తమ్ముడిపై భారాన్ని వదిలేసి తను దర్జాగా ఊర్లు తిరగడం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకానొక రోజు రాజయ్య సూరయ్య కలలో కనిపించి, రే సూరయ్య, వీరయ్యని పిలిచి ఇద్దరు ఆస్తులను పంచుకోండి, మామిడి చెట్లని అలాగే ఆవులని సరి సమానంగా మీరు పంచుకొని జీవనాన్ని సాగించండి అని చెప్పాడనమాట. అప్పుడు ఉదయాన్నే లేచి సూరయ్య వీరయ్యను పిలిచి, అన్నయ్య, ఈ విధంగా కలలో నాన్నగారు కనిపించారు, ఆస్తులను పంచి సమానంగా తీసుకోమని చెప్పారు, ఎలా పంచుతారో మీ ఇష్టం, మీరు పంచండి అని చెప్పారు. ఆ ఆస్తులదేముంది, పంచుతాంలే, సరే ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి అని వీరయ్య చెప్పేవాడు. ఇలా కొంతకాలం గడిచేసరికి వీరయ్యకు పెళ్ళి జరిగిందనమాట. వచ్చిన భార్య ఆస్తుల గురించి మాట్లాడితే సూరయ్యకు సగభాగం, నాకు సగభాగం అని వీరయ్య బదులు చెప్పాడు. అయితే ఆస్తులను ఎలా పంచాలి అనుకుంటున్నారు అని వీరయ్య భార్య అడిగితే, అందుకు వీరయ్య ఎలా పంచాలి నువ్వు చెప్పు అని తన భార్యని అడుగుతాడు వీరయ్య. వీరయ్య భార్య అతి తెలివితో ఇలా సమాధానం చెప్పిందన్నమాట. ఆవులను ముందు భాగం మీ తమ్ముడు చూసుకునివ్వండి, వెనక భాగం మేము మీకు వదలమని చెప్పండి అని చెప్పిందన్నమాట. అంటే ముందు అంటే మేత వేయడం, నీళ్లు తాపించడం ఇలాంటివన్నీ మీ తమ్ముడిని చూసుకోమనండి, వెనకాల పాలు పితకడం ఇలాంటివి మనం చూసుకుందాం అని చెప్పింది. అలాగే చెట్లను మొదలు భాగం నీరు పోయడం, చెట్లను శుభ్రం చేయడం లాంటివి కింద సగభాగం కింద మీ తమ్ముడికి, సగభాగం పైన మనకు అని చెప్పండి సూరయ్యతో అని వీరయ్య భార్య చెప్పింది. అందుకు వీరయ్య ఇది కరెక్ట్ అని అంటావా అని తన భార్యను అడిగాడు. కరెక్టే కానివ్వండి, నేను చెప్పినట్టే చెయ్యండి మీరు అని వీరయ్య భార్య వీరయ్యతో ఇలా దురుసుగా చెప్పింది. ఇక చేసేదేమీ లేక తమ్ముడు సూరయ్యను పిలిచి, సూరయ్య ఆస్తును ఇప్పుడే పంచుదాము, ఆవులు ముందు వైపు నీకు సగభాగం, వెనక సగం నాకు, ముందు నువ్వు జాగ్రత్తగా చూసుకో, ముందు చాలా చక్కటి నోరు, చెవులు, కొమ్ములు ఇలా చాలా బాగున్నాయి, ఇవి నువ్వు తీసుకో, వెనక భాగం నేను తీసుకుంటాను అని చెబుతాడు. కొన్నేళ్ళు గడిచిన తర్వాత సూరయ్యకు పెళ్ళి జరుగుతుంది. సూరయ్య భార్య చాలా తెలివిగల పిల్ల. ఆమె వచ్చి రాగానే ఊర్లో వాళ్ళు సూరయ్యకు వీరయ్య వీరయ్య భార్య చేసేటువంటి మోసాలు చెప్పారు. ఓ అదా సంగతి అని సూరయ్య భార్య ఇక ఇప్పటి నుంచి ఇలా ఇలాంటి అన్యాయాలు నేను సాగనివ్వను అని చెబుతుంది. మొదట ఆవుల నుండి పాలు పితుకుదామని వీరయ్య అతని భార్య వెళ్ళగా, సూరయ్య అతని భార్య తన భార్య తీసుకుని ముందు భాగం ఒక కర్ర తీసి మూతి మీద కొడుతూ ఉంటారన్నమాట. ఆ కొట్టడానికి ఆవులు పాలు ఇవ్వడం ఆపేసి వీరయ్యను అతని భార్యని ఒక తన్ను తంతుందన్నమాట.
ఇలా కొన్ని రోజులు జరుగుతుంది. అలాగే ఎందుకు ఇలా చేస్తున్నారంటే, ముందు భాగం మా ఇష్టం, మేము ఏమైనా చేస్తాము. వెనక భాగం మేమేమి చేయట్లేదు కదా, మీ పని మీరు చూసుకోండి, మాకు ఇచ్చిన సగభాగంలోనే మేము ఏమైనా చేస్తాము అని సూరయ్య భార్య సమాధానం ఇచ్చింది. అలాగే చెట్లను చెట్లు పళ్ళను మాత్రం వీరయ్య కోసి అమ్ముతూ వచ్చిన ఆదాయం వీరయ్య అతని భార్య సంతోషంగా అనుభవిస్తుంటే, సూరయ్య మాత్రం చెట్లకు నీళ్లు పోయడం, చెట్లు చుట్టుపక్కల క్లీన్ చేయడం లాంటివి చేస్తూ ఉండేవాడు. ఒకరోజు వీరయ్య తన భార్య పళ్ళు కోస్తాము, కోసుకుని బజారుకి వెళ్ళి అమ్ముకొస్తాము అని చెట్టు ఎక్కగా, సూరయ్య అతని భార్య వెళ్ళి ఒక గొడ్డలి తీసుకెళ్ళి కింద మొదలు భాగం కొడుతూ ఉంటారు. రే సూరయ్య తమ్ముడు, ఎందుకు అలా కొడుతున్నావు అని అడగ్గా, సగభాగం నాది, నా ఇష్టం, నేను కొడతాను, పైకొచ్చి కొట్టడం లేదు కదా అన్నయ్య, న్యాయంగా మాట్లాడండి అని చెప్పగా, విషయం వీళ్ళకి అర్థమైనట్టుంది అని తెలుసుకున్న వీరయ్య వీరయ్య భార్య సూరయ్య అతని భార్యను పిలిచి కూర్చుని, ఇంతవరకు చేసింది తప్పు, ఇక మీదట అలా జరగకుండా వచ్చిన పళ్ళను సమానంగా పంచుకుని అమ్ముకుందాము, అలాగే వచ్చిన పాలను సమానంగా పంచుకొని అమ్ముకుందాము అని ఇద్దరు ఒప్పందం కుదుర్చుకుంటారు. అలా వారి జీవనం ముందులా కాకుండా ఒప్పందం ప్రకారం చాలా చక్కగా పళ్ళను అమ్మి పాలను అమ్మి ఇద్దరు కలిసిమెలిసి చాలా సంతోషంగా జీవనాన్ని కొనసాగించడం జరిగింది. ఇందులో నీతి ఏంటంటే, అన్నదమ్ములుగా ఉండేవారు కష్ట సుఖాల్లోనూ అలాగే ఆస్తులు విషయంలోనూ ఒక్కటిగానే ఉండాలని అర్థం. తమ్ముడికి కష్టం వస్తే అన్నయ్య, అన్నయ్యకు కష్టం వస్తే తమ్ముడు, ఇలా సుఖదుఖాల్లోనూ అన్నిటిలోనూ సమానంగా పాలు పంచుకోవాలని దీని అర్థం. ఎవరి చెప్పుడు మాటలు వినకుండా ఉండాలి..